హాయ్ నమస్తే ఫ్రెండ్స్ అందరికీ కూడా welcome to M G Raju travels and vlog channel అండి. ఇప్పుడు మనం తమిళనాడులో ఉన్న వైద్యనాథ టెంపుల్ గురించి మరియు కుంభకోణం టెంపుల్ గురించి పూర్తిగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా మనం వైద్యనాథ టెంపుల్ గురించి అయితే తెలుసుకుందాం. ఇక్కడ వచ్చేటప్పటికి వైతీశ్వర కోవిల భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రాన్ని ఉన్న శివుడి అంకితం చేసిన హిందూ దేవాలయం. శివుడిని వైద్యనాథర్ లేదా వైతీశ్వరంగా పూజిస్తారు. దీనికి అర్థం స్వస్తిపరిచే దేవుడు మరియు వైతేశ్వరుడిని ప్రార్థించే వ్యాధులు నయం అవుతాయని నమ్ముతారు. అధిష్టానం శ్రీ వైద్యనాథన్ పశ్చిమం వైపు ఎదురుగా ఉంది, అయితే తూర్పు వైపు సాధారణమై ఉంది. ఆయన వైద్యం చేసే దేవుడు. తమిళంలో ఉచ్చరించేటప్పుడు వైడి ఈశ్వరన్ లాగా ఉంటుంది. ఇది తొమ్మిది నవగ్రహాల దేవాలయంలో ఒకటిగా మరియు అంగారగ్రహంతో సంబంధం కలిగి ఉంటుంది. ఈ దేవాలయం తమిళంలో నాడీ జ్యోతిష్యం అనే పిలువబడే తాళపత్ర జ్యోతిష్యానికి కూడా ప్రసిద్ధి చెందినది. దేవాలయం చెన్నై నుండి రెండు వందల ముప్పై ఐదు కిలోమీటర్లు, చిదంబరం నుండి ఇరవై ఏడు కిలోమీటర్లు, తంజావూరు నుండి నూట పది కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆలయ సముదాయంలోని సిద్ధామృతం ట్యాంక్ యొక్క పవిత్ర జలాల్లో అమృతం ఉంటుందని మరియు పవిత్ర స్థానమాచరించిన అన్ని వ్యాధులు నయం చేస్తుందని ఇక్కడ ప్రజలు నమ్ముతూ ఉంటారు. రామాయణ కాలంలో రాముడు, లక్ష్మణుడు మరియు సప్త ఋషులు ఈ ప్రదేశంలోని దేవిని పూజించారు. ఈ ఆలయ చరిత్ర కానీ మనం చూసుకున్నట్లయితే విక్రమ చోళుడు వీర రాజేంద్ర పాండ్య అచ్యుతప్ప నాయకు క్రీస్తు శకం పదిహేను వందల అరవై పదహారు వందల పద్నాలుగు మరియు మరాఠా యువరాజు తులజ వంటి వివిధ పాలకుల నుండి విరాళాలు సేకరించి ఈ గుడి నిర్మించారు. ఈ ఆలయంలో ప్రధానంగా కులోత్తుంగ చోళుడు కాలానికి చెందిన ఐదు శాసనాలు ఉన్నాయి. ఈ ఆలయంలో దర్శనానికి వెళ్లే ముందు ఉప్పు మిరియాలు అమ్ముతూ ఉంటారు. మనం తీసుకెళ్లి అక్కడ ఉన్న కౌంటర్లో ఇచ్చినట్లయితే మనకి ఆరోగ్య సమస్యలు ఏదైతే ఉన్నాయో అన్నీ క్లియర్ అవుతాయని ఇక్కడ నమ్మకం కూడా. ఇప్పుడు మనం కుంభకోణం టెంపుల్ గురించి అయితే పూర్తిగా అయితే తెలుసుకుందాం. దక్షిణ భారతదేశంలో అత్యంత ప్రాచీనమైన పుణ్యక్షేత్రాలు ఈ కుంభకోణం కూడా ఒకటి. మనకి ప్రసిద్ధి పుణ్యక్షేత్రమైనటువంటి చిదంబరానికి నైరుతి దిశగా డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ కుంభకోణం పట్టణానికి కావేరి నది ఒకవైపు, అరసలార్ నది ఒకవైపు ప్రవహిస్తూ ఉంటుంది. ఈ సృష్టికారకుడైన బ్రహ్మచే సృష్టించబడిన అమృత భాండము ప్రళయంలో కొట్టుకుపోతూ పరమశివుడి ఆజ్ఞతో ఇక్కడ వెలిసిందని, దీని వల్లనే ఈ పట్టణానికి కుంభకోణం అని పేరు వచ్చిందని స్థానికుల విశ్వాసం. ఈ పట్టణంలో ప్రాచీన దేవాలయములు చాలా ఉన్నాయి. పన్నెండు శైవ ఆలయాలు, నాలుగు వైష్ణవ ఆలయాలు, అత్యంత అరుదుగా కనిపించే బ్రహ్మ దేవాలయం కూడా ఉంది.
వీటిలో సారంగపాణి విష్ణు దేవాలయం చాలా ప్రాశస్త్యమైనది. దీనిని మధ్యలో ఉండే గోపురం దేవాలయ సముదాయంలో కల్లా అతి ప్రాచీనమైనది. ఎందుకంటే పన్నెండు మంది వైష్ణవాళ్వార్లలో ఎనిమిది మంది దీనిని ప్రాశస్త్యాన్ని కీర్తించడం జరిగినది. సౌరశకం పదమూడు వందల నుంచి పదిహేడు వందల మధ్యలో నాయక రాజులు ఈ ఆలయాన్ని పలు దశల్లో విస్తరించడం జరిగినది. దేవాలయం గోపురం నలభై నాలుగు మీటర్ల అంటే నూట నలభై ఆరు అడుగుల ఎత్తు, పన్నెండు అంతస్తులు కలిగి ఉంటుంది. ఈ గుడికి రెండు ప్రధాన ద్వారాలు ఉన్నాయి. దక్షిణ ద్వారాన్ని దక్షిణాయన కాలంలోనూ, ఉత్తర ద్వారాన్ని ఉత్తరాయణ కాలంలోనూ ఉపయోగిస్తారు. ఆలయాన్ని ఉత్తర భాగంలో కోమరవల్లి అమ్మవారి గోపురం ఉంటుంది. ఈ ఆలయ ఆవరణలో భక్తులు ప్రవేశించే ముందే స్నానం చేయడానికి కోసం ఒక పుష్కరిణి కూడా ఉంటుంది. మనం గుడి దర్శనానికి వెళ్ళే ముందే మనకి గజరాజు మనకి దర్శనమిస్తూ ఉంటారనమాట. కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా ఈ స్వామివారి దీవెనలు అంది అందుకున్న తర్వాత గుడి ప్రాంగణంలోంచి మనకి దర్శనానికి అయితే వెళ్ళాల్సిందిగా కోరుచున్నాం. ప్రతి సంవత్సరం ఈ పుష్కరణలోనే తెప్పోత్సవం నిర్వహించబడుతుంది. ఇక్కడ పూజలు, ఇతర కార్యక్రమాలు పంచరథ ఆగమనాలను అనుసరించి జరపబడతాయి. ఈ దేవాలయానికి అత్యంత రమణీయమైన చెక్కబడిన రెండు రథాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ప్రత్యేక సందర్భాల్లో వాడేందుకు ఒక వెండి రథం కూడా ఉంటుంది. టెంపుల్ చూడడానికి చాలా చాలా చక్కగా అయితే ఉన్నదండి. ఇప్పుడైతే గుడికి మరమ్మతులు అయితే జరగడం అయితే జరుగుతుంది. మనకి నెక్స్ట్ వచ్చే టెంపుల్ వచ్చేటప్పటికి బృహదీశ్వర ఆలయం గురించి అయితే రావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా చూస్తూనే ఉండాలి. అలాగే లైక్ చేసి కామెంట్ చేస్తూ ఉండండి. మనం వచ్చేటప్పటికి ఈ తీర్థయాత్రలు వచ్చేటప్పటికి పదివేల ఐదు వందలకి మాత్రమే ఇరవై ఆరు క్షేత్రాలు అయితే తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరైనా మాతో పాటు రావాలని అనుకుంటే కంపల్సరీ మా నో ఫోన్ నెంబర్స్ అయితే ఆల్రెడీ బయోలో ఉన్నది, తీసుకుని కంపల్సరీ కాల్ చేయాల్సిందిగా కోరుచున్నాం. లేదా వాట్సాప్ మెసేజ్ చేసినా నేను రిప్లై అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని అయితే గమనించాల్సిందిగా కోరుచున్నాం.